హాయ్, హలో, నమస్తే, welcome to S V S seven T V channel. నేను మీ గరుడ. ఇవాళ సత్యం స్వామి ఫౌండేషన్ నుంచి సత్యం స్వామి గారు వచ్చారు. ఎందుకంటే రేపు అమావాస్య ఉంది కాబట్టి ఒక విషయం గురించి చెప్పడానికి వచ్చారు.
ఓం హర హర మహాదేవ శంభో కాశీ విశ్వేశ్వరాయ గంగే జయ శ్రీరామ్ శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. మరి ఈ జనవరి పద్దెనిమిది తారీఖున చొల్లంగి అమావాస్య గురించి ఒక నాలుగు విషయాలు చెబుదామని మీ ముందుకొచ్చా. అందరూ బాగుండాలని కోరుతున్నా, కానీ కొంతమంది వీటిని నమ్మరు. నమ్మపోతే నమ్ము అని మనం చెప్పము, కానీ కొద్దిగా జాగ్రత్తలు పాటిస్తే చాలా మంచిదని కోరుతున్నా. ఎందుకంటే గోతులు తీసేవాళ్ళు మన పక్కకే ఉంటారు, మన వెనుకనే ఉంటారు, మన ముందుకు తీయగా మాట్లాడుతుంటారు. అది బంధువులలో కావచ్చు, లేకపోతే మన కులపోల దాంట్లో కావచ్చు, లేదా చుట్టూ మన చుట్టూ తిరిగే వాళ్ళే కావచ్చు. ఓర్వక వీడు సైకిల్ ఉంటే బండి కొన్నాడు, బండి ఉంటే ఇల్లు కొన్నాడు, వీడు దావతులు చేస్తున్నాడు, ఫంక్షన్లు చేస్తున్నాడు, గుళ్ళకు పోతున్నాడు, గోపురాలకు పోతున్నాడు. కానీ ఇటువంటి ఎన్నో ఓర్వని లెక్కలు ఉంటాయి. నేను అందరికీ ఉద్దేశించి మాట్లాడటం లేదు, కొందరికి ఉద్దేశించి మాట్లాడుతున్నా, అది వాళ్ళకు తెలుస్తుంటుంది. ఇవాళ ఈ పదిహేడు తారీఖున రాత్రికి మొదలయ్యే అమావాస్య దేవతలను కూడా కట్టడి చేసే చొల్లంగి అమావాస్య చాలా పవర్ఫుల్ రోజు. కానీ ఈ ఎవరైతే మంత్రకాలు తంత్రకాలు ఏదో చేసి దేవుళ్ళని ఇవాళ వాళ్ళు పవర్ఫుల్గా ఉన్నారని దేవుళ్ళని కట్టేయచ్చు, మనుషులను కట్టేయచ్చు. కానీ ఒక రోజున మరి వాళ్ళకు కూడా ఒక దెబ్బ పడితే మన జీవితంలో కోలుకోరు. వాళ్ళ విషయం పక్కకు పడితే మీరు నమ్మేవారు, మీరు జాగ్రత్త ఉండాలనుకున్నవారు ఈ రాత్రుల పూట ఎవరైనా నిమ్మకాయలు కోసి పడేసిన తెల్లారి మూడు తవ్వల కాడ కానీ కొబ్బరికాయలు నిమ్మకాయలు ఏదైనా తీసేసి ఏదన్నా ఉన్నట్టయితే వాటిని దాటకండి, ముట్టకండి. మీ జాగ్రత్త మీరు పాటించాలి. ఎందుకు అంటే మనము గాలికి పోయే కంప తొలగించుకున్నట్టు అవుతుంది. ఈ రోజుల్లో మంచిగా చెప్తే కూడా కష్టమే ఉన్నది. వాళ్ళకు టైం బాగాలేక కూడా ఏదైనా జరిగినా కూడా పక్కోళ్ళ మీద అబండాలు వేస్తుంటారు. ఈ రోజులు అసొంటివి. నేను చెప్పేది ఏంది అంటే, మనము చూస్తే కానీ ఏది నమ్మము. కొన్ని చూసినా కూడా మన కళ్ళు కూడా అబద్ధాలు చేస్తాయి. ఏది ఏమున్నా ఈ అమావాస్యకు మీ జాగ్రత్తలు మీరు పాటించండి. చాలా దూరాలు వెళ్ళకండి. మీ ఇంట్లో భార్య భర్తల మధ్యలో ఏమన్నా చి చిరాకు కోపాలు వస్తే ఒకరు లొల్లి పెడితే ఇంకొకరు తగ్గాలి, నేనెందుకు తగ్గాలన్న ఉద్దేశాలు ఉండొద్దు. ఒకరికి ఒకరు తగ్గుతూ మీ సంసార బాధ్యతలు మీరు గుర్తు చేసుకొని మీరు కలిసి ఉండాలి. ఇటు పిల్లలకు మీరు చూడాలి. కాబట్టి ఈ అమాస వచ్చే దాని రోజు ఎటువంటి ప్రభావం పడుతుంది అన్నది చూడాలి. రాక్షసులు ఏలే రోజు మొత్తం సంచారం వాళ్ళదే ఉంటుంది. శుక్రాచార్యులు మన రాక్షసులకి రాజు, ఆయనే చనిపోయిన వాళ్ళకి కూడా లేపి నిలబెట్టి ఎన్నో చేసేటి ఉంటుంది. కాబట్టి దేవుళ్ళది మరి ఆ రేపటి దినాన ఆదివారం రోజున కొద్దిగా వాళ్ళ బలము తక్కువ ఉండొచ్చు, రాక్షసులది బలం ఎక్కువ ఉండొచ్చు. మీ జాగ్రత్తలు మీరు పాటించాలి. నేను అదే కోరుకుంటున్నా. మీరు బాగుండాలి అంటే మనము బాగుంటాం, మీరు చెడిపోవాలంటే మనం చెడిపోతాము. ఇది మరి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఎదుటివారు బాగుండాలి అని కోరిన వాళ్ళు ఎప్పటికీ బాగుంటారు. ఎదుటివారు చెడిపోవాలి అనుకుంటే వాడొక రోజున చెడిపోతాడు. వాడు చెడిపోయిన రోజున మరి ఎవ్వరు కాపాడలేరు. నేను బల్ల గుద్ది చెప్తున్నా, ప్రతి ఒక్కరికి చెప్తున్నా. ప్రతి ఒక్కరికి అంటే అందరూ బాగుండాలని కోరుకోరి, నువ్వు బాగుంటావు. ఈ అమాసకు జాగ్రత్త పాటించండి. తీర్థయాత్రలు ఎక్కడ పోయినా మీరు వెలుగుపూట మీరు ప్రయాణము స్టార్ట్ కాండి, అంతేగాని అర్ధరాత్రుల్లో ప్రయాణము పెట్టుకోకండి. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళేటప్పుడు భార్య భర్తలతో లొల్లి కిరికిరి పెట్టుకోకుండా నిమ్మలంగా బయటికి వెళ్ళి మళ్ళా మీ ఇంటికి మీరు గమ్యం చేరుకోవాలి. రోడ్ల మీద ఈ మధ్యలో ట్రాఫిక్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా పాటించండి. నేను మీ Satyam Swami, Satyam Swami foundation chairman and ఫౌండర్ని. నా యొక్క అభిప్రాయాలు మీకు చెప్పిన ఈ S V S seven T V channel ద్వారా మీ ముందుకు వచ్చి చెప్పాను. మీ విలువైన సందేశాలు ఏమన్నా, అభిప్రాయాలున్నా మరి ఈ ఎస్ఎస్ సెవెన్ టీవీ ఛానల్కి కామెంట్లో కామెంట్ చేయండి. జై శ్రీరామ్. హర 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 మహాదేవ శంభు కాశీ విశ్వేశ్వరాయ గంగి. జై శ్రీరామ్.
విన్నారు కదండి మన సత్యం స్వామి మంచి మాటలు. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్స్లో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.